విద్యార్థులు, యువత టార్గెట్గా betting, loan apps mafia Telugu రాష్ట్రాల్లో రెచ్చిపోతోంది. సెలబ్రిటీలతో ప్రమోట్ చేసి యువత జీవితాలను నాశనం చేస్తున్నారని kakatiya university విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మాఫియాను కూకటివేళ్లతో పెకిలించాలని ఇప్పటికే అనేక మంది ప్రాణాలు తీసుకున్నారని మండిపడుతున్నారు. యూనివర్సిటీ విద్యార్థులతో వరంగల్ inews ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా బెట్టింగ్ యాప్ల వల్ల చెడిపోతున్న యువతపైనే చర్చ సాగుతుంది. ఈ బెట్టింగ్ యాప్లు కావచ్చు, లోన్ యాప్స్ వల్ల అనేక మంది యువత ఛిద్రమైపోతున్నారు. నిన్న సుప్రీంకోర్టు జడ్జి కూడా ఒక సంచలన రిపోర్ట్ ఇస్తూ రైతుల కంటే ఎక్కువ విద్యార్థులు చనిపోతున్నారు, దీనికి గల కారణాలపైన ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే ఇటు inews కూడా ఈ betting apps పైన తెలుగు రాష్ట్రాల్లో ఇటు విద్యార్థులను కావచ్చు, తల్లిదండ్రులను, విద్యా అధికులను అందరినీ కూడా అవేర్నెస్ చేసే ప్రోగ్రాం ఒకటి చేస్తున్నాము. అయితే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్కు ఎవరెవరు అడిక్ట్ అవుతున్నారు, ఏ ఏ స్థాయిలలో ఉన్నారనే విషయాలు మనతో మాట్లాడడానికి kakatiya university విద్యార్థి నాయకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పటివరకు మేజర్గా ఈ యొక్క బెట్టింగ్ యాప్ మాఫియాకు కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్కు బలవుతున్నది అయితే విద్యార్థి లోకమే కాబట్టి ఇటువంటి యాప్స్ వల్ల ఎలా బలవుతున్నారో వారి మాటల్లో విందాం. మనతో మాట్లాడడానికి ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు ఉన్నాడు. చెప్పండి, ఈ betting apps మీరు స్వయంగా యూనివర్సిటీ విద్యార్థులు, మీరు స్వయంగా ఇలాంటి విద్యార్థులు బలి కావడాన్ని స్వయంగా చూస్తున్నారు. ఈ యాప్స్ ఏ స్థాయిలో ఉన్నాయండి?
ఈ యాప్స్ యొక్క ప్రభావం ఏ స్థాయిలో ఉన్నదంటే మీరు అన్నట్టుగా సుప్రీంకోర్టు జడ్జి గారి యొక్క వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. ఈ దేశం లోపల రైతుల కంటే ఎక్కువగా విద్యార్థుల యొక్క మరణాలు ఎక్కువ ఉన్నాయంటే దేశ భవిష్యత్తులో, దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాల్సినటువంటి విద్యార్థులు కానీ యువత కానీ ఈ విధంగా మధ్యలోనే తనువు చాలిస్తున్నారంటే ఈ దేశ యొక్క భవిష్యత్తుకు ప్రమాదకరం అని చెప్పేసి ఆయన యొక్క వ్యాఖ్యలు సూచిస్తూ ఉన్నాయి. ఈ బెట్టింగ్ యాప్ కానీ, లోన్ యాప్స్ కానీ, బెట్టింగ్ ముఠాలు కానీ, డ్రగ్స్ ముఠాలు కానీ, ట్రేడింగ్ పేరుతో నిర్వహించేటువంటి యాప్స్ కానీ, వీటన్నిటి యొక్క లక్ష్యం ఏంది? యువత, విద్యార్థులు. 15 నుండి 40 సంవత్సరాల మధ్య గల యువతను కానీ విద్యార్థులు కానీ టార్గెట్ చేసి సెలబ్రిటీల పేరుతోని, తర్వాత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోని ఈ యువతను తర్వాత విద్యార్థులను టార్గెట్ చేసి వాళ్ళని రంపిలోకి దించి విద్యార్థులు కానీ తర్వాత యువకులను కానీ వీటిలో భాగస్వాములను చేసి అప్పుల పాలు చేసి తద్వారా పిచ్చాసుపత్రిలో చేరేటువంటి అవకాశాలు వస్తున్నాయి. ఈ లోన్ యాప్స్ కానీ తర్వాత ఈ బెట్టింగ్ ముఠాల వాళ్ళ యొక్క ట్రాప్లో పడి అప్పుల పాలయ్యి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్థితికి దాపురించిందంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ పోలీసు కానీ ఏం చేస్తున్నదో ఒకసారి యువతకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తున్నది. ఎప్పుడు 10 గంటలకు మూయాల్సినటువంటి బార్ షాపులు కానీ వైన్ షాపులు కానీ బార్ షాపుల కేంద్రంగా, రెస్టారెంట్ల కేంద్రంగా, స్పోర్ట్స్ అకాడమీల కేంద్రంగా వీటిని ప్రోత్సహిస్తూ, బెట్టింగ్స్ను ప్రోత్సహిస్తూ వారి యొక్క రెవెన్యూని పెంచుకోవడం కోసము, ఈ యొక్క బార్స్ యొక్క రెవెన్యూని పెంచుకోవడం కోసము, ప్రభుత్వం యొక్క రెవెన్యూ పెంచడం కోసం ఇండైరెక్ట్గా పోలీస్ ఎక్సైజ్ శాఖను ప్రోత్సహిస్తూ వాళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని పెంచుకోవడం కోసం వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. యువత యొక్క భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్నారు. ఏదైతే మొన్నటికి మొన్న చూసినాం, గత ప్రభుత్వంలో డ్రగ్స్ గురించి వచ్చినప్పుడు డ్రగ్స్ మీద ఒక నాలుగైదు రోజులు న్యూస్ నడిపేసి, ఇప్పుడు మొన్నటికి మొన్న మనం చూసాం సోషల్ మీడియాలో ఒక నటి గురించి ఇట్లా వస్తే అది ఏ ద్వారా సోషల్ మీడియాలో ఈ విధంగా అంటే ఆడవాళ్ళ మీద అశ్లీల సంబంధించినటువంటి వీడియోలు తీస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అవి కానీ తర్వాత ఇప్పుడు జరిగినటువంటి బెట్టింగ్ యాప్ వల్ల చనిపోయిన యువత ఎప్పుడైతే దీనికి సంబంధించినటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయో అప్పుడు మాత్రమే మీడియా కానీ ప్రభుత్వాలు కానీ స్పందిస్తున్నాయి. కానీ వాటి కట్టడి చేయడం కోసము ఏ విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకు ప్రభుత్వానికి అన్ని అధికారులు ఉండి కూడా ఈ బెట్టింగ్ యాప్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? లోన్ యాప్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఐపీఎల్ బెట్టింగ్ ముఠాల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ట్రేడింగ్ యాప్స్ నడిపిస్తూ యువతని రొంపిలకు దించున్నటువంటి ఈ ట్రేడింగ్ యాప్ ముఠాల మీద ఎందుకు చర్యలు తీసుకుంటారో ప్రభుత్వం ఈ విద్యార్థి సమాజానికి యువతకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఏదైతే యువత కానీ విద్యార్థులు కానీ ఈ మాయలో పడి పిచ్చాసుపత్రిలో చేరుకుంటూ తర్వాత హీలింగ్ సెంటర్లో చేరుకుంటూ అది కూడా ఒక మాఫియాలాగా మారి విద్యార్థులను కానీ యువకులను కానీ ఆ యొక్క వ్యసనాలకు అలవాటు చేసేటువంటి ప్రయత్నం చూస్తున్నాం. అనేక మంది ఉన్నత విద్యావంతులు కూడా ట్రేడింగ్ యాప్స్ ఏవైతున్నాయో వాటిల్లో మేము కోట్లు గడిస్తామని చెప్పేసి దాని మీద అవగాహన లేకున్నప్పటికీ కూడా సల్మాన్ ఖానో లేకపోతే అమీర్ ఖానో లేకపోతే ఇంకా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతోని వీటి మీద ప్రచారం చేయించి ఆ యువతను ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళను నిర్వీర్యం చేసేటువంటి కుట్ర పన్నుతున్నారు. ఇది ఏదో ఇక్కడ జరిగేటువంటి కుట్ర కాదు, అంతర్జాతీయంగా భారతదేశం మీద జరుగుతున్నటువంటి కుట్ర. ఈ భారతదేశంలో హ్యూమన్ రిసోర్స్ హబ్గా ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ పనిచేయాలన్నా ఇక్కడ నుంచి మానవ వనరులను పంపిస్తున్నారు. కాబట్టి వీళ్ళని నిర్వీర్యం చేస్తే 2040లో ఏదైతే వికసిత్ భారత్గా మనం టార్గెట్ పెట్టుకున్నామో ఆ వికసిత్ భారత్ అనేటువంటి టార్గెట్ను నిర్వీర్యం చేయాలి. అదేవిధంగా విశ్వగురు భారత్గా అభివృద్ధి చెందాలన్నటువంటి యొక్క వాళ్ళ టార్గెట్ను అంతమొందించాలనే లక్ష్యంతో డీప్ స్టేట్ కానీ, సోరోస్ కానీ, చైనా కానీ, యూకే లాంటి దేశాలు ఈ దేశ యువత మీద డ్రగ్స్ రూపంలో, లోన్ యాప్స్ రూపంలో, తర్వాత ఈ యొక్క బెట్టింగ్ యాప్ రూపంలో యువత నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమాలకు కంకణం కట్టుకున్నాయి. ఖచ్చితంగా టిక్ టాక్ను ఎట్లయితే వీళ్ళు ఈ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ విధంగా అయితే బ్యాన్ చేసిరో, ఇక్కడ స్నాప్చాట్ కానీ తర్వాత ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైతే యువత మీద ప్రభావం చూపెడుతున్నో వాటిని బ్యాన్ చేయాలి. బెట్టింగ్ యాప్స్ను కూడా బ్యాన్ చేయాలి. అదేవిధంగా వాళ్ళ నిర్వాహకులను కూడా అరెస్ట్ చేయాలి. కేవలం ఇన్ఫ్లుయెన్సర్లను, తర్వాత ఎవరైతే దీన్ని ప్రోత్సహిస్తున్నారో సోషల్ మీడియా స్టార్స్ని కాదు, ఖచ్చితంగా నిర్వాహకులను అరెస్ట్ చేస్తే మొదటిగా మందు పెడితే ఈ యొక్క దీన్ని నిర్వీర్యం చేయొచ్చు, దీన్ని అంతమొందించని చెప్పేసి ఏబీవీపీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం ముందడుగేస్తేనే దీన్ని మనం రూపుమాపుతామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే యువత ముఖ్యంగా ఆండ్రాయిడ్ మొబైల్ వాడకం కావచ్చు, ఈరోజు ఈజీ మనీకి అలవాటు పడి ఇటువంటి వాటికి వెళ్తున్నారు. దీంట్లో ఇటు ప్రభుత్వాలు, పోలీసులతో పాటు ఇటు మీరు విద్యార్థులుగా, ఇటు తల్లిదండ్రులుగా కూడా కొన్ని పాత్రలు ముఖ్యం కదా. అంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకపోవడం కూడా ఇలాంటి యాప్స్కు అడిక్ట్ కావడానికి కారణం అవుతుంది అనుకోవచ్చు.
బేసిక్గా 8వ తరగతి చదివేటువంటి పిల్లవాడు అంటే విద్యార్థి నుంచి మొదలుకుంటే పండు ముసలుల వరకు ఇప్పుడు అంటే సెల్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయి. దానిలో సోషల్ మీడియా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు అంటే డిజిటల్ క్లాసుల పేరుతోని విద్యార్థులకు కూడా దీన్ని అలవాటు చేయడం మూలంగా విద్యార్థులు ఓన్లీ దాని వరకే పరిమితం కాకుండా ఏదైతే మాకు కూడా ఫాలోవర్స్ పెరగాలి, మేము ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ కావాలి, యూట్యూబ్లో ట్రెండ్ కావాలి, తర్వాత మిగతా సోషల్ మీడియా సైట్స్లో స్నాప్చాట్లో కూడా ట్రెండ్ కావాలని చెప్పేసి చదువును వదిలిపెట్టి దీని మీద అంటే ధ్యాస కేంద్రీకరిస్తున్నారు. ఏదైతే డ్రగ్స్ గురించి మనం మాట్లాడుతున్నామో గాంజాయి కానీ, హెరాయిన్ కానీ, కొకైన్ కానీ అవి పట్టణాల నుండి, స్కూల్స్ నుండి గ్రామీణ స్థాయికి ఏ విధంగా అయితే అవి వ్యాపించినాయో అంతకంటే డేంజరస్గా ఇది తయారైనాయి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి జనాభాతో పోల్చుకుంటే ఈ సెల్ ఫోన్ల యొక్క సంఖ్య ఎక్కువైపోయింది. ఆ సెల్ ఫోన్లు వాడేటువంటి ప్రతి ఒక్కరి సెల్లులో కూడా దగ్గర దగ్గర 15-20 యాప్స్ ఉంటున్నాయి. ఆ యాప్స్లో ఈ సోషల్ మీడియా యాప్స్తో పాటుగా మెల్లమెల్లగా వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి ఈ బెట్టింగ్ యాప్స్కి కానీ, ఎందుకంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ కానీ వాళ్ళు ఆరాధ్యులుగా భావించేటువంటి క్రికెట్ కానీ లేకపోతే సినీ రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీలు కానీ దీన్ని ప్రమోట్ చేయడం మూలంగా మాకు కూడా వెంటనే లక్షలు కోట్లు వస్తాయని చెప్పేసి ఒక దుర్బుద్ధి పుట్టి ఈ రొంపిలోకి వాళ్ళు లాగబడుతున్నారు. దీని మూలంగా ఏమవుతున్నదంటే వీళ్ళు వాళ్ళ డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక మానవ వనరులుగా అభివృద్ధి చెంది ఈ దేశానికి ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు సేవ చేసి మనకు అంటే పన్నుల రూపంలో కానీ మిగతా సేవల రూపంలో కానీ సేవలు అందించే వాళ్ళు కూడా ఆదాయాన్ని సమకూర్చే వర్గాలు ఏవైతే యువత కానీ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్వీర్యమవుతున్నారు. భవిష్యత్తులో మనం ఏదైతే జపాన్ కానీ ఇప్పుడు చైనా కానీ మిగతా దేశాలు అయితే ఏ విధంగా ఈ షార్టేజ్ను, మానవ వనరుల షార్టేజ్ను ఎదుర్కొంటున్నామో ఆ భారత్ కూడా అలాంటి షార్టేజ్ను ఎదుర్కొనేటువంటి సందర్భం వస్తుంది. అక్కడ సంతానం లేక ఎదుర్కొంటున్నారు, ఇక్కడ ఈ చెడు అలవాట్లకు అలవాటు పడి అలాంటి సమస్యను ఎదుర్కొనేటువంటి ప్రభావం ముందు రానున్నటువంటి 5-10 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దృష్టి కేంద్రీకరించాలి. ఈ సైట్లన్నింటినీ బ్యాన్ చేయాలి, ఈ యాప్స్ అన్నింటినీ బ్యాన్ చేయాలి. ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో కూడా సమూల మార్పులను తీసుకొచ్చి ఏదైతే బుక్కుతోని మనం చదివేదో ఆ విధంగా తీసుకొని వచ్చి దానిలో వినూత్న పద్ధతులను మనం అవలంబిస్తే ఖచ్చితంగా విద్యార్థుల లోపల సృజనాత్మకత శక్తి కూడా పెరుగుతాయని చెప్పేసి యువకుల లోపల కూడా వాళ్ళు అంటే జాబ్ కల్చర్ పెరుగుతుంది. ఎవరైతే యువత ఇప్పుడు ఒక దగ్గర జాబ్ చేసే దగ్గర నుంచి స్టార్టప్ కల్చర్, తర్వాత యూనికార్న్ కల్చర్, ఒక దగ్గర పని చేయకుండా ఇంకో 10 మందికి పని కల్పించాలనే ఉద్దేశంతో 2014 నుండి కేవలం వేల మీద సంఖ్య, వేల మీద లెక్క పెట్టేటువంటి సంఖ్యలు ఉన్నటువంటి స్టార్టప్ కంపెనీలు ఈరోజు 1,00,000 వరకు పెరిగినాయి. అదేవిధంగా యూనికార్న్ కంపెనీస్ $1 బిలియన్ ఉండేటువంటి యూనికార్న్ కంపెనీస్ కూడా వేల సంఖ్యలో పెరిగినాయి. అలాంటి స్థితికి మనం వచ్చి ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండి మనం మూడో ఆర్థిక పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతున్న సందర్భంలో ఇలాంటి యాప్స్ కానీ ఇలాంటి సోషల్ మీడియా సైట్స్ కానీ యువత మీద ప్రభావం చూపెట్టి వాళ్ళు ఏదైతే సృజనాత్మకతను కోల్పోయే విధంగా వాళ్ళు పిచ్చాసుపత్రుల్లో వెల్నెస్ సెంటర్లో చేరే విధంగా చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద ఉక్కుపాదం మోపాలే. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే దీనికి మనం మందు కనుగొన్న వాళ్ళమవుతామని చెప్పేసి ఏబీ తరఫున ప్రభుత్వాలను కానీ పోలీసు వ్యవస్థను కానీ అందరిని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలకు మేము శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పేసి ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం.
మరి కొంతమంది ఉన్నారు, చెప్పండి. అంటే ఈ betting apps, లోన్ యాప్స్ను మీరు యూనివర్సిటీస్లో విద్యార్థులలో చూస్తున్నారు కదా, అంటే ఏ స్థాయిలో ఏ రేంజ్లో ఉందనుకుంటున్నారు?
మనం betting apps చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత మొత్తం కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోయి స్నేహితుల ద్వారానే 10 రూపాయల ఇంట్రెస్ట్కు తీసుకొని వచ్చి స్నేహితులకు స్నేహితులే వారు అప్పించుకోవడం వల్ల అనేక మంది యువత వారి ప్రాణాలను కోల్పోవలసినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ముఖ్యంగా యువతనే టార్గెట్ చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతని, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతని, కళాశాలలో చదువుకున్నటువంటి యువతని టార్గెట్ చేసుకొని ఒక బృందాలుగా తయారైపోయి కొంతమంది క్యాష్ల రూపంలో విద్యార్థులని అక్కడ గోవాకు తీసుకుపోతామని చెప్పి వాళ్ళని మబ్బబెట్టి మద్యంలో దించి వాళ్ళని ప్రేరేపితం చేసి వారిని గోవాకు తీసుకుపోయి కూడా క్యాష్ను ఆడించి వారి డబ్బులను కొల్లగొట్టుకొని వారి జీవితాలతో చెలగాట మాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఐపీఎల్ చూసుకున్నట్టయితే ఐపీఎల్ పేరిట అనేక యాప్లు వచ్చి ఇప్పుడు సినీ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు వాళ్ళందరూ కూడా వారి ఇష్టానుసారంగా వాళ్ళు యాడ్లు ఇవ్వడం వల్ల, యాడ్ ఇవ్వడంతో దానికి ప్రేరేపితమైనటువంటి విద్యార్థి లోకం అంతా కూడా బెట్టింగ్ యాప్లలో డబ్బులను పోగొట్టుకొని వారి తల్లిదండ్రులకు సమాధానాలు చెప్పుకోలేక, స్నేహితుల దగ్గర అప్పులు తీసుకొని అప్పులు తీర్పలేక వారు ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది. వారి ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ వహించి పోలీస్ యంత్రాంగం కూడా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. యాప్లను మొత్తం కూడా బ్యాన్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి. ఇవాళ విచ్చలవిడిగా పుట్టగొడుగులాగా యాప్లు పుట్టుకొస్తా ఉన్నాయి. వారి వ్యాపారార్థం కోసం, వారు డబ్బు కూడగొట్టుకోవడం కోసం మాత్రమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజున అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది, ఈ యాప్లన్నిటిని కూడా మేము బ్యాన్ చేస్తాం, వీటన్నిటిపైన కఠిన చర్యలు తీసుకుంటాం, దీనిపైన ప్రత్యేక పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. వెంటనే ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో యువతకు ప్రేరేపితం చేసి వారికి డబ్బులను ఇచ్చి అప్పులకు ఇచ్చి 10 రూపాయలు ఇంట్రెస్ట్ నడుపుతా ఉన్నారో వారి అందరిపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి అలాంటి వారిని దొరకబట్టి జైల్లో వేయాలని చెప్పి మేము రాష్ట్ర బీసీ విద్యా సంఘం పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేద ప్రజలు, పేద యువత చాలి చాలని కష్టంతో ఇవాళ ఎండకు వాననక ఎండనక కష్టపడి ఇలా పనిచేసినటువంటి వారి దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చి కూడగొట్టుకొని భవిష్యత్తులో నా కొడుకు ఉన్నత ఉద్యోగం సంపాదిస్తాడని చెప్పి వారు పైసలు తెచ్చితే తల్లిదండ్రులు ఆ ఆశలను మొత్తం నిరాశలు చేసి వారికి ఇష్టం వచ్చినట్టుగా ఈ బెట్టింగ్ యాప్లలో పెట్టుకొని వారి డబ్బును కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ వహించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి పల్లె పల్లెకు బయలుదేరడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజల్లో ఉన్నటువంటి యువతని వారి చైతన్యం తీసుకొచ్చి బెట్టింగ్ యాప్లలో మీరు ప్రలోభాలకు గురి కాకూడదు. మీరు మద్యానికి లోపడిపోయి వాళ్ళ మద్యంలో ఉండిపోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు చేసుకుంటే మీ భవిష్యత్తు నాశనం అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి వారిని కూడా చైతన్యం చేయడానికి కూడా మేము ముందుంటాం. బరాబర్ అన్ని గ్రామాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా మొండి వైఖరి చూపించుకొని తన సొంత స్వలాభాల కోసం ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, వారి ప్రలోభాల వల్లనే, వారికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తుల వల్లనే ఇవాళ విచ్చలవిడిగా దందా నడుస్తూ ఉన్నది. ఇలా మనం చూసినట్టయితే ఇందాక రాంబాబు అన్న చెప్పినట్టుగా రెస్టారెంట్లలో కావచ్చు, బార్లలో కావచ్చు, వైన్ షాప్లలో కావచ్చు, ఇవాళ వారికి టైం కేటాయించినటువంటి దాన్ని విరుద్ధంగా పాటించకుండా ఇవాళ 10, 11, 12 గంటల వరకు ఉంచడం వల్ల అందులోనే లీనమై క్లబ్బులల్లా, మెయిన్గా క్లబ్బులల్లా ఇవాళ విచ్చలవిడిగా దందా నడుస్తున్నది. ఒక వ్యాపారస్తులు వ్యాపారాన్ని కేంద్రంగా చేసుకొని మాత్రమే ఇలాంటి సంఘటనలు ప్రేరేపితం అవుతున్నాయి. వీటన్నిటికీ కూడా చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉన్నది. యువత ప్రాణాలను కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ కేటాయించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారని మేము కోరుతున్నాం.
మనం చూస్తున్నాం మరి కొంతమంది ఉన్నారు. చెప్పండి, అంటే ఈ యాప్స్లో ఎలాంటి రకాలు ఉన్నాయి, మీకు అవగాహన ఉన్నట్టుగా ఏంటి, ఏ యాప్స్ ఎక్కువగా డేంజర్గా ఉన్నాయి?
నేడు ఈ యొక్క భారతదేశంలో ఒక యువతను నాశనం చేయడం కోసము స్వదేశాలు చైనా, జపాన్ ఇలాంటి దేశాలు మన యొక్క దేశాన్ని కుల్లగొట్టడం కోసం యువతను ఖరాబ్ చేస్తే ఈ యొక్క దేశం మొత్తం నాశనం అయిపోతుంది అనేటువంటి ఈ యొక్క పన్నాగం మేరకు బడా బ్రో, ఎం పాకెట్, లేకపోతే జెఫా బెట్టు, లేకపోతే డ్రీమ్ 11 ఇలాంటి యాప్స్ అన్నింటినీ కూడా మన యొక్క దేశంలో ఉన్న యువతకు అందరికీ కూడా అలవాటు చేస్తూ ఉన్నది. ఫస్ట్ ఈ యొక్క యాప్స్ ఏంటంటే ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఒక 500 రూపాయలు ఈ యొక్క స్టూడెంట్ అకౌంట్లో పడడము, ఈ 500 రూపాయలతోనే మీరు బెట్టింగ్ పెట్టండి లేకపోతే ఇంకోటి చేయండి అనేటువంటిది వాళ్ళు స్వతహా వాళ్ళకు నేర్పించడము. నేర్పించిన తర్వాత ఈ 500 ఈ అబ్బాయి పాటు దాన్ని బెట్టింగ్ పెట్టిన తర్వాత 500తో పాటు ఇంకొక 500 పెట్టగానే ఇంకొక మనీ ఆ యాప్ నుంచి రావడము, ఇట్లా వీళ్ళందరినీ కూడా దానికి ఒక వ్యసనంగా మార్చుతున్నారు. ఈ యొక్క వ్యసనమే వీళ్ళు ఈ యొక్క ఆస్తులు అమ్ముకొని మరి వీళ్ళు ఒక ల్యాప్టాప్లు ఉంటే ల్యాప్టాప్లు, బండ్లు ఉంటే బండ్లు కుదబెట్టుకొని ఈ యొక్క ఆస్తిని ఇదే సంపాదించుకుంటామేమో అనేటువంటి ఆశతోని, ఎందుకంటే బయట పోతే ఉద్యోగాలు చేసేటువంటి ఆపర్చునిటీస్ లేక, ఇటు పోతే బయట వ్యవసాయం చేసేటువంటి ఆపర్చునిటీస్ లేక, ఎలాంటి పైసలు సంపాదించేటువంటి ఆపర్చునిటీస్ లేక ఈ యొక్క యువత అంతా కూడా ఈ యొక్క ఈజీ మనీకి అలవాటు పడుతూ ఉన్నది. ఈ యొక్క అలవాటు పడుతున్న సందర్భంలో ఈ యొక్క యాప్స్ మెయిన్గా అత్యధికంగా ప్రమాదకరమైనటువంటి యాప్స్ ఈ యొక్క జెఫా బెట్ కావచ్చు, డ్రీమ్ 11 కావచ్చు, వీటన్నిటికీ కూడా ఈరోజు బ్రాండ్ అంబాసిడర్గా ఈ యొక్క అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇలాంటి ఖాన్స్ అందరినీ కూడా వీళ్ళు ముందర పెట్టి తెరపైన తీసుకొచ్చి వీళ్ళందరికీ బ్రాండ్ అంబాసిడర్గా పెడతా ఉన్నారు. తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కూడా ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి? నేను రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క యాప్స్ పైన, ఈ యొక్క అంబాసిడర్స్ పైన ఎవరైతే వీళ్ళందరిపైన మేము తక్షణమే చర్యలు తీసుకుంటా ఉన్నాము, వీళ్ళందరికీ తొండలు జొరగొడతామన్నాం, వీళ్ళందరికీ జైల్లో ఇస్తామని చెప్పేసి మాటలు చెప్పడం కాదు. వీళ్ళ యొక్క మాటలేమో గల్మదాటల మీద వీళ్ళ చేతులేమో కొండలు దాటుతున్నాయి. ఈ యొక్క మాటలు చెప్పే రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నదో మీకు విద్యార్థులపైన ఏమైనా శ్రద్ధశుద్ధి ఉంటే ఖచ్చితంగా దీనిపైన ఖచ్చితంగా మీరు తగిన యాక్షన్ తీసుకోవాల్సిందే కోరుతున్నాము.
అది మనం చూస్తున్నాము. ఈజీ మనీ కావచ్చు, ఈ యొక్క యాప్స్ మాఫియాకు ఉచ్చులో పడి యువత ఉక్కిరి బిక్కిరై ఆత్మహత్యలు చేసుకోవడమే కాదు, అటు ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రుల్లో చేరి యువత బంగారు భవిష్యత్తును నాశనం చేసుకున్నారు. దీనిపైన ఇటు ప్రభుత్వాలు, ఇటు పోలీసులు, ఇటు తల్లిదండ్రులు, ఇటు విద్యారంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు నడిపేటువంటి యజమానులు కూడా విద్యార్థులపైన వీటిపైన ఫోకస్ పెట్టి ఈ అంతా ఒక సమిష్టిగా ఈ యొక్క బెట్టింగ్ మాఫియా యాప్స్ కావచ్చు, లోన్ యాప్స్ కావచ్చు, ఈ ఆన్లైన్ గేమ్స్ యాప్స్ కావచ్చు, అన్నింటినీ కూడా రూపుమాపి ఈ యొక్క యువతను నిర్వీర్యం చేసేటువంటి కుట్రలను ఛేదించాలని చెప్పేసి kakatiya university విద్యార్థులు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మాటల రూపంలో కాకుండా చేతుల రూపంలో ఇటు గ్రామ స్థాయిలలోకి ఏదైతే డ్రగ్స్ ఏ విధంగా అయితే వెళ్ళిందో ఈ బెట్టింగ్ యాప్స్ కూడా అదే విధంగా వెళ్ళింది. అటు డ్రగ్స్ను ఇటు బెట్టింగ్ యాప్స్ను సమూలంగా నిర్వీర్యం చేసినప్పుడు మాత్రమే ఇటు విద్యార్థులు, యువత ముందుకు పోగలుగుతారు. లేకపోతే భవిష్యత్తు అంధకారంగా మారుతుందని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal నుండి.